ఏపీలో అక్టోబర్ ఇరవై ఏడు నుంచి జగన్ పాదయాత్రతో టీడీపీకి వెన్నులో వణుకు పుట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ఓ పక్క ఏపీ రాజకీయ ముఖ చిత్రం మొత్తం నంద్యాల వైపే ఫోకస్ చేసింది. అన్ని పార్టీలు విజయం ఎవరిది అనే రీతిలో ఆలోచన చేస్తున్నాయి. ముఖ్యంగా టీడీపీ నాయకులు అనేక వివాదాల్లో ఇరుక్కోవడం జగన్కు మరింత ప్లస్ అవుతోంది. రెండు వేల పద్నాలుగు నుంచి జగన్ పార్టీ నాయకులపై ఈ మూడేళ్లలో ఏ ఒక్క అవినీతి మరక అంటలేదు. ఇది కూడా జగన్కు మరింత ప్లస్ అనవచ్చు. అయితే ప్రకాశం జిల్లాలో రాజకీయాలు వేడెక్కిన విషయం తెలిసిందే. అద్దంకి నియోజకవర్గంలో కరణం వర్సెస్ గొట్టిపాటి వివాదం జిల్లాలోనే కాదు రాష్ట్రాన్ని కూడా కుదిపేసింది. నారాయణ, పరిటాల సునీత కూడా ఇన్ఛార్జ్ మంత్రులుగా చేతులెత్తేసిన పరిస్థితి అక్కడ కనిపిస్తోంది. తమ నాయకులను గొట్టిపాటి వర్గీయులు చంపుతున్నారంటూ కరణం కూడా నేరుగా చంద్రబాబుకు తెలిపిన సంఘటనలు అనేకం ఉన్నాయి. అయితే మెజారిటీ వర్గం కరణం వెనుక ఉండడంతో తన హవా కోసం గొట్టిపాటి లాంటి చర్యలకు పాల్పడుతున్నారంటూ అద్దంకిలో టాక్ వినిపిస్తోంది. ఇక ముఖ్యంగా కరణం బలరాంకు నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది. కానీ చివరకు ఎమ్మెల్సీ అవకాశం కోసం బాబు చుట్టూ తిరగవలసిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఆయన తదుపరి లక్ష్యం తన కుమారుడు కరణం వెంకటేష్ ని ఎమ్మెల్యేగా చూడాలని, దానికి గొట్టిపాటి రాజకీయంగా అడ్డు తగులుతున్నారు. ఇక వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు కూడా గొట్టిపాటికి సీట్ ఇవ్వడానికి సుముఖత చూపుతున్నారు. దీంతో కరణం ఎప్పటి నుంచే రాజకీయంగా పావులు కదుపుతున్నారు. ఆయన జిల్లాకు చెందిన వైసీపీ నాయకులతో ఎప్పుడూ చనువుగానే ఉంటారని, ఆయన వైసీపీలో తన కుమారుడి అరంగేట్రం చేసి గొట్టిపాటికి వచ్చే ఎన్నికల్లో షాక్ ఇవ్వనున్నారనే వార్తలు కూడా అద్దంకిలో జోరుగా వినిపిస్తున్నాయి. జగన్ మాత్రం కరణం ఫ్యామిలీ వైసీపీలో ఎంట్రీ ఇస్తానంటే ఖచ్చితంగా స్వాగతం పలుకుతుంది అంటున్నారు వైసీపీ నాయకులు. ఇక గొట్టిపాటికి టీడీపీ లేదా జనసేన మాత్రమే దిక్కు అంటున్నారు అక్కడ నాయకులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.